హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి లీక్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో ముప్పై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన విద్యార్థినులు ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితులను ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పరామర్శించారు. సంఘటన వివరాలు తెలుసుకున్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. ఫుడ్ పాయిజన్ సంఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. కలుషిత ఆహారం తిని విద్యార్థినులు అస్వస్థతకు గురైన సంఘటన నన్ను ఆందోళనకు గురి చేసింది. వారికి మెరుగైన చికిత్స అందించాల్సిందిగా విద్యా వైద్య శాఖల అధికారులను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని, విద్యార్థులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. Thank you for watching.